అసలు నిజంగానే వీళ్ళు 1 లీటర్ అంటే 1 లీటర్ ఇస్తా ఉన్నారా? పామ్ ఆయిల్ ఎక్కువగా వాడారంటే బ్లడ్ క్లాట్స్ జరుగుతూ ఉంటాయి. అందులో నిజంగానే 1 లీటర్ ఉంటుందా? Welcome to Suman TV. నేను మీ నవీన్. సామాన్యుడితో Suman tv, సామాన్యుడి కోసం Suman tv. సామాన్య జనాలు సాధారణంగా ఎక్కువగా వాడే ఆయిల్ ప్యాకెట్స్ పైన ఇప్పుడు ఒక అవేర్నెస్ అయితే తీసుకొని వద్దాము. మనము మన ఎక్స్పెరిమెంట్లో వచ్చేసేసి ఈ పౌచ్ నిజంగానే 1 లీటర్ ఉందా లేదా అనేది అయితే చూద్దాం. మరి ఈ పౌచ్ 1 లీటర్ ఉందా లేదా అనేది చూద్దాం, ఇవి చూద్దాం. సో ఇక్కడ మనం ఏ బ్రాండ్ని కూడా ప్రమోట్ చేయట్లేదు, డిమోట్ చేయట్లేదు. సామాన్య జనాలు పౌచ్ అనేది మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటారు. నేను ఒక పౌచ్ తెచ్చుకున్నాను అని అంటే 1 లీటర్ ఉంటుంది అని చెప్పేసి. ఓకే, మొత్తానికి ఒక్కొక్క ప్యాకెట్ మీద దాదాపుగా నెలకి 30 నుంచి 40 రూపాయలు మోసపోతా ఉన్నామని చెప్పేసి ప్రీవియస్ కొన్ని పేపర్ కట్స్లో అయితే వచ్చాయి. సో పామ్ ఆయిల్ అమ్మకాల్లో రొంబ మోసం అని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చింది. అదేవిధంగా పామ్ ఆయిల్ కంపెనీల నిలువు దోపిడీ అని వచ్చింది. సో ఇదంతా కూడా దీన్ని బేస్ చేసుకొని ఈ ఎక్స్పెరిమెంట్ నేను చేస్తూ ఉన్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఇప్పుడు ఇక్కడ నేను ఒక కంపెనీకి సంబంధించిన ఆయిల్ ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. క్వాంటిటీ ఎంఎల్ రూపంలో ఎంత వస్తుంది అనేది చూద్దాం. మన ఇళ్ళలో చూస్తూ ఉంటాం కదా, దీన్ని మొత్తం బిసికేస్తూ ఉంటారు. సో ఇది 800 అప్రాక్స్ 890, 885 అటు ఇటుగా ఉంటుంది ఎంఎల్. సో 1 లీటర్ అయితే ఇది లేదు. ఇక్కడ నేను మార్క్ ఇస్తా ఉన్నాను. ఓకే, మళ్ళీ ఇప్పుడు మనము నెక్స్ట్ ప్యాకెట్ చూద్దాము, ఈ పౌచ్ చూద్దాము. సో ఇది జస్ట్ ఒక అవేర్నెస్ కోసం మాత్రమే. మీకు ఏదైనా నేను చేసే దాంట్లో డౌట్ అనిపించినా, కొంచెం అటు ఇటుగా లెక్కల పరంగా తేడా చెప్తా ఉన్నాను అనిపించినా మీరు కూడా ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం చూడండి, ఒక చుక్క కూడా వేస్ట్ కాకుండా మన ఇళ్ళల్లో ఏ విధంగా అయితే దీన్ని పిండేస్తామో ఆ విధంగా పిండేసేసాను. ఇక్కడ మనకి 1000 ml అంటే ఈ పైకి రావాలి పూర్తిగా. సో ఇక్కడికి రావాలి, కానీ ఇది ఇక్కడికి ఉంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్యాకెట్కి సంబంధించి కొలత పరంగా చూద్దాం. కొద్దిమంది ఇంకా అడుగున ఏమైనా ఆయిల్ ఉంటుందేమో అని చెప్పేసి ప్యాన్ పైన లైట్గా అట్లా హీట్ చేసేస్తూ ఉంటారు. దయచేసి ఆ విధంగా చేసుకోకండి, ఎందుకంటే ఇదంతా కూడా ప్లాస్టిక్, దీని నుంచి మళ్ళీ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
సో దీని మీద వెయిట్ చూద్దాం. ఇప్పుడు 850 గ్రాములని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మనం ఎక్కడ కూడా ఏ బ్రాండ్ అని మనం చెప్పట్లేదు, జస్ట్ కంపారిజన్, దానికి దీనికి ఉన్న వ్యత్యాసం మాత్రమే మనం చూపిస్తూ ఉన్నాం. ఓకే, ఇప్పుడు ఫైనల్గా ఇంకో ప్యాకెట్ అయితే మనం చూద్దాము. దీన్ని ఈ పౌచ్ అనేది నిజంగానే ఇక్కడ వీళ్ళైతే ఇచ్చారు. సో 1 లీటర్ అని చెప్పేసి ఇచ్చారు. ఇప్పుడు ఇది వీళ్ళు ఇచ్చిన క్వాంటిటీ ప్రకారం ఉందా లేదా అనేది అయితే చెక్ చేద్దాం. ఇవన్నీ కూడా మామూలుగా మనం ఎంతసేపు చూసింది ఆయిల్, అవి చూడండి పామ్ ఆయిల్, ఇది వచ్చేసేసి సన్ఫ్లవర్ ఆయిల్. దీని ధర చూద్దాము. సో ఫ్రీడమ్కి సంబంధించి సన్ఫ్లవర్ ఆయిల్ ధర చూద్దాం, 144 రూపాయలు. అదేవిధంగా దీని వెయిట్ 1 లీటర్ అంటే ఇక్కడ గ్రాముల ప్రకారం చూస్తే 910 గ్రాములు ఇచ్చారు. మరి దీని ప్రకారం వచ్చిందా లేదా చూడండి, మొత్తం ఫుల్ అయిపోయింది. ఎక్కడన్నా గ్యాప్ కనపడుతుందా? ఇవన్నీ కూడా ప్రీవియస్ ఆయిల్స్. ఇది కూడా 1 లీటర్ బౌల్, ఇది 1 లీటర్ బౌల్, అదేవిధంగా ఈ క్యూబ్స్ 1 లీటర్. సో 1 లీటర్ కంటే కూడా ఇంకా కొంచెం పైకి ఎక్కువగానే ఉంది కానీ తక్కువ లేదు. ఏ ప్యాకెట్ తీసుకోవాలి, ఏది మన హెల్త్కి మంచిది, అదేవిధంగా క్వాంటిటీ ప్రకారము క్వాలిటీ ప్రకారం ఏది మంచిది అనేది అయితే ఇప్పుడు మీకు ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. చూడండి, ఎగ్జాక్ట్ 1 లీటర్ అయితే వచ్చేసింది. కంపేర్ చేసుకోవచ్చు. ఈసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏది బెస్ట్ అనేది వెనకల వాళ్ళు ఇచ్చిన గ్రామ్స్ ప్రకారం, రేటు ప్రకారం, మీ హెల్త్ ప్రకారం చూసి తీసుకోండి. Thank you.